శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మీకు అష్టాదశ శక్తిపీఠమైన కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి గురించి తెలియజేయబోతున్నాను. శ్రీ మహాలక్ష్మి ఈమెను మహారాష్ట్రియన్స్ ambabai అని ముద్దుగా పిలుస్తారు. శ్రీ మహాలక్ష్మి దేవాలయం భారతదేశంలోని మహారాష్ట్ర రాష్ట్రానికి చెందిన కొల్హాపూర్లోని ఒక శక్తిపీఠం. ఇది హిందూ పురాణాల ప్రకారం శక్తిపీఠాల్లో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా భాసిల్లుతుంది. కొల్హాపురం పీఠం ప్రత్యేక మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. కోరికల నుండి మోక్షాన్ని పొందవచ్చని లేదా వాటిని నెరవేర్చుకోవచ్చని విశ్వసించే 6 ప్రదేశాల్లో ఇది ఒకటి. ఈ ఆలయానికి విష్ణువు భార్య అయిన మహాలక్ష్మి అనే పేరు వచ్చింది మరియు ఈ ప్రాంతంలో దైవిక జంట నివసిస్తుందని ఇక్కడ భక్తులు ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. హిందూ మతంలో దేవాలయాలను పవిత్ర స్థలాలుగా పరిగణిస్తారు. ఇక్కడ దైవత్వం వ్యక్తమవుతుందని నమ్ముతారు మరియు దేవత యొక్క ఉనికిని మరియు అమ్మవారి తాలూకా బ్లెస్సింగ్స్ అనిపించడానికి భక్తులు వివిధ ప్రాంతాల నుండి ఈ ఆలయాల్ని సందర్శిస్తూ ఉంటారు. దేవాలయాలను సందర్శించే ఆచారాలు మరియు మర్యాదలు భారతదేశం అంతటా మారుతూ ఉంటాయి. ప్రధాన ఆలయాల్లో భక్తుల పూజ కోసం ప్రతీకాత్మకమైన కానుకలను తీసుకుని వస్తూ ఉంటారు. ఈ కొల్హాపూర్ అనేది మన దేశంలో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. ఇక్కడ సతీదేవి మూడవ కన్ను పడిందని పురాణాల్లో ఉంది. పరశురాముడి కాలం నుండి ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్రానికి పూర్వం కరవీర అనే పేరు ఉంది. ఇక్కడ మన అష్టాదశ శక్తిపీఠాల శ్లోకం అంటే లంకాయం శాంకరీదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టనే ఆలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురే మహాలక్ష్మి. ఈ క్షేత్రానికి పూర్వం కరవీర అని పేరు ఉంది. ఇక్కడ మహాలక్ష్మి మందిరం శక్తిపీఠానికి ఆలయం. ఈ ఆలయంలోని మాతా మహాలక్ష్మిని దర్శించడానికి, పూజించడానికి దేశంలోని అన్ని ప్రాంతాల వారు వస్తూ ఉంటారు. ముఖ్యంగా మహారాష్ట్ర ప్రాంతానికి చెందిన వారికి ఈమె ఇష్టదేవత. కొల్హాపూర్ పట్టణం సముద్ర మట్టం నుండి 550 అడుగుల ఎత్తులో ఉంది. ఇక్కడ ఎప్పుడూ వాతావరణం ఎంతో చల్లగా ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. ఎండాకాలంలో ఇంకా చల్లగా ఉంటుంది. నేటి మహాలక్ష్మి దేవాలయం క్రీస్తు శకం 9వ శతాబ్దంలో నిర్మితమైందన్న చరిత్రకారులు అభిప్రాయం. ఈ దేవాలయం విశాలంగా సుందరంగా నగరం మధ్యలో ఉంటుంది. దేవాలయానికి నాలుగు వైపులా పెద్ద పెద్ద ద్వారాలు ఉంటాయి. ఈ దేవాలయంలో నల్లరాతి స్తంభాలపై ప్రాచీన భారత శిల్పకళ ఉట్టిపడుతూ ఉంటుంది.
ఈ దేవాలయ ప్రాకారంలో 35 పెద్ద చిన్న దేవాలయాలు ఉన్నాయి. ముఖ్యంగా గణపతి, శివాలయం, ఏకేశ్వరాలయం, రామాలయం, కృష్ణ మందిరం, నవగ్రహాలయం, ఇంకా కొన్ని దేవాలయ ప్రాకారంలో కూడా ఈ అమ్మ చిన్న చిన్న ఉపాలయ గుడులు ఉన్నాయి. ఇక్కడ మహాలక్ష్మీదేవి విగ్రహం దక్షిణాముఖంగా ఉంటుంది. సుమారు 40 కిలోల బరువు ఉండే ఈ విగ్రహం వజ్ర వైడూర్య బంగారు వెండి ఆభరణాలతో ఎల్లప్పుడూ దగదగా మెరుస్తూ ఉంటుంది. మహాలక్ష్మి వెనకాల సింహం శిల్పం ఉంది. 4 చేతులు ఉన్న ఈ మహాలక్ష్మీదేవి ఒక చేతిలో ఖడ్గంతోనూ, ఒక చేతిలో పండు, ఇంకో చేతిలో నీలకుండ, ఒక చేతిలో కమలంతో కనబడుతూ ఉంటుంది. ఇవన్నీ ఆమె ఉగ్ర, శాంత, కరుణ స్వరూపాలను తెలియజేస్తాయి. భక్తులు దేవతను అనేక కానుకలతో పూజిస్తారు. దేవాలయం మహాలక్ష్మీదేవిది అయినా గర్భగుడిలో పూజలు చేయడానికి ఇక్కడ స్త్రీలను అనుమతించరు. ఇది ఒక విచిత్రమైన విశేషం ఆచారం. కుంకుమ పూజ, అభిషేక సమయాల్లో పురుషులు పట్టుపంచ కట్టుకొని గర్భగుడిలో కూర్చొని పూజ చేస్తారు. మంగళవారం, శుక్రవారం నాడు దేవాలయంలో భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా శ్రావణ ఆశ్వయుజ మాసాల్లో నవరాత్రుల సందర్భంగా విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. దేవీ నవరాత్రుల సందర్భంగా దేవి తాలూకా ఊరేగింపు ఉత్సవాలు ఉంటాయి. ఆ సందర్భంగా మహారాష్ట్రలోని వివిధ ప్రాంతాల నుండి భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. మహాలక్ష్మీదేవిని పూజించిన వారి పాపాలన్నీ నశించి వారి కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల నమ్మకం. మహాలక్ష్మి దేవాలయ ప్రాంగణంలో 7 దీపస్తంభాలు ఉన్నాయి. ఈ దీపస్తంభాలు ఈ దేవాలయానికి ఒక ముఖ్య ఆకర్షణగా నిలుస్తాయి. ఈ దీపస్తంభాల్లో ఉన్న దీపపు ప్రమిదలు వెలిగించినప్పుడు దేవాలయ ప్రాంగణం అంతా వెలుతురుతో నిండి ఉంటుంది. మహాలక్ష్మి సాన్నిధ్యంలో పూర్వం చాలా మంది ఋషులు, మునులు తపస్సు చేసి తరించారట. వశిష్ఠ మహర్షి ఆధిపత్యంలో ఇక్కడ 88,000 మంది ఋషులు ఉండేవారని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఇక్కడ 17వ శతాబ్దంలో ఛత్రపతి శివాజీ తరచూ ఈ అమ్మవారి కొలిచేవారట. స్వామి వివేకానంద, స్వతంత్ర సమరయోధుడు అయిన లోకమాన్య బాలగంగాధర తిలక్ కూడా కొల్హాపూర్ మహాలక్ష్మీదేవిని పూజించేవారని చెప్పి ఇక్కడ పుస్తకాల్లో, గ్రంథాల్లో ఉంది. కొల్హాపూర్ మహాలక్ష్మి దేవాలయం కాకుండా ఇంకా ఇక్కడ చూడవలసినవి చాలా ఉన్నాయి. ఇక్కడ తులజాభవాని దేవత కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంది. కొల్హాపూర్లో యాత్రికులు సందర్శించవలసిన ఇంకొక స్థలం పంచగంగ తీర్థం. ఇక్కడ 5 నదులు కలుస్తాయని చెప్తూ ఉంటారు. అందుకే వీటిని పంచగంగ అంటారు. ఈ తీర్థానికి ప్రయాగ అనే పేరు కూడా ఉంది. ఈ పంచగంగ తీర్థంలో స్నానం చేస్తే పాపాలన్నీ పటాపంచలవుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ పంచగంగ దగ్గర గణపతి, కార్తీక, మారుతి, దత్తమండిపాలు ఉన్నాయి. కొల్హాపూర్కు 30 కిలోమీటర్ల దూరంలో జ్యోతిబా దేవాలయం ఉంది. ఈ దేవాలయం సముద్ర మట్టానికి 330 అడుగుల ఎత్తులో కొండ మీద ఉంది. చుట్టుపక్కల ఉన్న పర్వత శ్రేణి, ప్రకృతి రమణీయత ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ.
కొల్హాపూర్ మహాలక్ష్మికి రాక్షసులకి మధ్య జరిగిన పోరాటంలో మహాలక్ష్మికి జ్యోతిబా సహాయం చేశాడట. అందుకే ఆయనకు దేవాలయం నిర్మితమైంది. ఇక్కడ జ్యోతిబా విగ్రహాన్ని పూజిస్తారు భక్తులు. జ్యోతిబా నిలువెత్తు విగ్రహం మహారాష్ట్ర మనిషి వేషధారణలో తలకు తలపాగాతో పాటు నిలువెత్తుగా ఉంటుంది ఆ విగ్రహం. జ్యోతిబా దేవాలయం దగ్గర ఆయన సోదరి యామాదేవి దేవాలయం కూడా ఉంది. ఈ జ్యోతిబా యమాదేవి దేవాలయాలకు వెళ్ళడానికి మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. పద్మపురాణంలోని కరవీర ఖండంలో కొల్హాపురం, ఈ కొల్హాపురాన్ని పూర్వం కరవీర అని అనేవారు. ఈ కొల్హాపుర ప్రాశస్త్యాన్ని కొనియాడారు. కాశీ కంటే వెంట్రుకవాసి ఎక్కువ పవిత్రత ఈ క్షేత్రానికి ఉందని కరవీర ఖండం చెప్తుంది. ఈ క్షేత్రంలోని శక్తిపీఠ మహాలక్ష్మీదేవిని ఆరాధించిన వారికి తాము కోరుకునే ప్రాపంచిక కోరికలన్నీ నెరవేరుతాయని, అంతేకాకుండా ఈ క్షేత్ర మహిమ వలన ఇక్కడ కోరుకునే ఆధ్యాత్మిక కోరికలు కూడా నెరవేరుతాయని కరవీర ఖండం తెలియజేస్తుంది. ఈ క్షేత్ర మహిమ ఎంత గొప్పదంటే ఇక్కడ చేసిన చిన్న దానం కూడా మేరు పర్వతం అంతా పెద్దదవుతుందంట. ఇహలోకంలో భోగభాగ్యాలు, పరలోకంలో స్వర్గం ఇక్కడ దేవిని పూజించడం వల్ల లభిస్తాయని కరవీర ఖండం ప్రకటిస్తుంది. ఇంత మహిమ కలిగిన కొల్హాపూర్ శక్తిపీఠాన్ని ఆరాధించడానికి ఇక్కడికి లక్షలాది భక్తులు ప్రతిరోజు వస్తూ ఉంటారని అక్కడ దేవస్థానం వారు చెప్తూ ఉంటారు. తమ కోరికలు నెరవేరడం వల్ల భక్తులు ఇక్కడికి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. ఇక్కడ దేవాలయానికి సమీపంలో మణికర్ణికా కుండం అనే కొలను ఉంది. అందులో స్నానం ఆచరించి దాని ఒడ్డునే ఉన్న శ్రీ విశ్వేశ్వరాలయాన్ని దర్శించుకున్న తర్వాతనే అమ్మవారిని దర్శించుకుంటారు భక్తులు. కొల్హాపూర్లో అమ్మవారు కొలువై ఉండడానికి వెనుక చాలా స్థల పురాణ కథలు ఉన్నాయి. అందులో ఒక పురాణ కథ ఏంటంటే, అగస్త్య మహర్షి శివభక్తుడు. ప్రతి సంవత్సరం ఆయన కాశీకి వెళ్ళి విశ్వనాథుని దర్శించుకునేవాడు. వయసు పెరుగుతుంటే వృద్ధాప్య స్థితిలో కాశీకి వెళ్లే శక్తి లేకపోవడంతో శివుని గురించి తపస్సు చేశాడు ఆ మహర్షి. శివుడు ప్రత్యక్షమై ఆ మహర్షి కోరికేమిటో చెప్పమని అడిగాడు. అప్పుడు అగస్త్య మహర్షి తాను ప్రతి ఏటా కాశీకి వచ్చి తమని దర్శనం చేసుకుంటానని, కానీ ఈ వృద్ధాప్య కారణంగా శక్తి సన్నగిల్లటంతో కాశీకి రాలేకపోతున్నానని, కాశీకి ప్రత్యామ్నాయంగా ఏదైనా క్షేత్రం ఉంటే సూచించమని ఎంతో దీనంగా కోరాడు అగస్త్యుడు. అప్పుడు శంకరుడు కొల్హాపూర్లోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని దర్శిస్తే తనను దర్శించినంత పుణ్యం వస్తుందని చెప్పారు పరమేశ్వరుడు. శివుడు కూడా విశ్వేశ్వర మహాదేవ్ పేరుతో కొల్హాపూర్లో కొలువు తీరి ఉన్నాడు. అప్పటి నుండి అగస్త్య మహర్షి కొల్హాపూర్ అమ్మవారిని దర్శించుకుంటూ వచ్చారు. అంతేకాకుండా పురాణ కథ ఇంకొక దాని ప్రకారం ప్రళయకాల సమయంలో పరమేశ్వరుడు తన త్రిశూలంతో కాశీనగరాన్ని పైకెత్తి రక్షించాడట. నీటిలో మునిగిపోయిన ఈ క్షేత్రాన్ని మహాలక్ష్మి అమ్మవారు తన కర్మలతో పైకెత్తిందని, అందువల్ల ఈ క్షేత్రానికి కరవీర క్షేత్రం అని పేరు వచ్చిందని చెప్తారు.
ఈ క్షేత్రంలో మహాలక్ష్మి అధిష్టాన దేవత. శివుడు జలరూపం కాగా విష్ణుమూర్తి రాయిగాను, మహర్షులు ఇసుకగాను, దేవతలు వృక్షాలుగాను ఈ పుణ్యక్షేత్రంలో సూర్యగ్రహణం రోజున కొలువై ఉంటారని, సమస్త పుణ్యతీర్థాలు ఇక్కడే ఉంటాయని, మణికర్ణికా కుండంలో స్నానం చేస్తే వారి పాపములు నశించిపోతాయని, అమ్మవారి దర్శనంతో సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, సుఖ సంతోషాలు పొందుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సూర్యగ్రహణం రోజున కొలను వద్ద ఆలయంలోనూ జనం కిక్కిరిసి ఉంటారు. కొల్హాపూరిని కరవీర నగరం అని, ఇక్కడ కొలువై ఉన్న మహాలక్ష్మి అమ్మవారిని కరవీర మహాలక్ష్మి అని కూడా చెప్తారు. దీని ప్రాశస్త్యం పద్మ పురాణంలోను, దేవి భాగవతంలోను, స్కంద పురాణంలో కూడా ఈ కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి ప్రస్తావన ఉంది. కావున కొల్హాపూర్ అమ్మవారిని దర్శించుకొని ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని కోరుకుంటూ స్వస్తి శ్రీమాత్రే నమః. రేపటి రోజు ఇంకో శక్తిపీఠంతో కలుసుకుందాం. Thank you. If you like my channel, please watch and subscribe.